ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ప్రస్తుత సంవత్సరానికి బై బై చెప్పి నూతన సంవత్సరానికి welcome చెబుతుంటారు. ఈ క్రమంలోనే డిసెంబర్ ముప్పై ఒకటిన ఫ్రెండ్స్, ఫ్యామిలీతో కలిసి సరదాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది? సంవత్సరం అంతా బాగుండాలి అంటే డిసెంబర్ ముప్పై ఒకటిన ఏ పూజ చేయాలి? రెండు వేల ఇరవై నాలుగులో ఏ రాశులకు దశ తిరుగుతుంది? అన్ని రాశుల వారు చేయవలసిన పరిహారాలు ఏంటి అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడు ముగించుకుని కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులోకి అడుగు పెడుతున్నాం. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, ముఖ్యంగా నూతన సంవత్సరం అంతా బాగుండాలి అంటే ఈ సంవత్సరం చివరి రోజు డిసెంబర్ ముప్పై ఒకటి నాడు ఈ పూజ పరిహారం చేస్తే మీకు కొత్త ఏడాది అంతా బాగుంటుంది. అదేంటంటే మనకి గ్రహ దోషాలు, వాస్తు దోషాలు, శత్రు బాధలు ఉండకూడదు. అన్నీ తొలగిపోయి విజయం సాధించాలి అంటే వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన చతుర్వింశతి నామాలు ఇరవై నాలుగు నామాలు ఉంటాయి. ఈ ఇరవై నాలుగు నామాల్ని మీకు వీలైనన్ని సార్లు లేదా ఆరు సార్లు చదవండి. డిసెంబర్ ముప్పై ఒకటి రోజున పన్నెండు గంటలు అయ్యేలోపు చదువుకుంటే మంచిది. అలాగే వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర స్వామి అష్టకాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి. ఇలా చేస్తే చాలా అదృష్టం కలిసి వస్తుంది. ఎందుకంటే జీవితంలో మనకి డబ్బు, ఆరోగ్యం రెండూ ముఖ్యమే కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా చేసుకుంటే మంచి జరుగుతుంది. మీ వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి ఉంటుంది. ఇక ఈ నూతన సంవత్సరం ఏ రాశి వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మేషరాశి మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలలో పెట్టుబడులు తగ్గించుకోవడం మంచిది. ఆధ్యాత్మిక విషయాల్లో ప్రాధాన్యత వహిస్తారు. అనవసరపు ఖర్చులను నియంత్రించుకోవాలి. విదేశీ ప్రయాణాలకు అనుకూలం. పిల్లలు చదువులపై శ్రద్ధ వహిస్తారు. వారి విజయాలు సంతృప్తినిస్తాయి. చేపట్టిన వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. బంధుమిత్రుల నుంచి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. కుటుంబ సభ్యులతో దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి. వృత్తి వ్యాపారాలు ఆశించిన రీతిలో ఉంటాయి. మేషరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శివాష్టకం పఠించడం మంచిది. శివునికి చెరుకు రసంతో అభిషేకం చేయడం వలన ఉన్నత పదవులు, ధనాన్ని పొందుతారు. వృషభ రాశి మీకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. గృహయోగం కలుగుతుంది. చంద్రుడు జన్మరాశిలో ఉండడం వలన గృహాలంకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. వస్త్ర లాభాలు ఉంటాయి. ప్రేమ వ్యవహారాలకు దారితీసే అవకాశం ఉంది. ఇసుక, మైనింగ్ వ్యాపారాలు కలిసి వస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు పూర్తవుతాయి. సన్నిహితులతో విభేదాలు తొలగిపోతాయి. అవసరానికి మించి ఖర్చులు పెరుగుతాయి. చేపట్టిన పనుల్లో శ్రమాధిక్యత కలుగుతుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శివుణ్ణి పంచామృతాలతో అభిషేకం చేసుకోవడం మంచిది. పంచాక్షరి మంత్రంతో నూట ఎనిమిది సార్లు శివనామ స్మరణ చేయడం శుభ ఫలితాలు కలిగిస్తుంది.
మిథున రాశి. మీకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఇష్టమైన వారితో సమయాన్ని గడపడానికి కూడా మీకు అవకాశం లభిస్తుంది. గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. అందమైన ఆహ్లాదకరమైన నూతన గృహంలో నివాస యోగం కలుగుతుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. సమాజంలో పెద్దలతో పరిచయాలు పెరుగుతాయి. చిన్ననాటి స్నేహితులతో పాత జ్ఞాపకాలు పంచుకుంటారు. నిరుద్యోగుల ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన వాహన గృహయోగాలు ఉన్నాయి. వ్యాపార పరంగా ఉన్న ఇబ్బందులు క్రమం క్రమంగా తొలగుతాయి. మిథున రాశి వారికి మరింత శుభ ఫలితాలు కలగాలంటే శివుణ్ణి తేనెతో అభిషేకం చేయడం మంచిది. శివాష్టకం పఠించండి. గోవులకు అరటి పండ్లు తినిపించండి. కర్కాటక రాశి. మీకు అనుకూలంగా ఉంది. నూతన వస్త్రాభరణ ప్రాప్తి. మీకు కుటుంబంలో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రభుత్వం నుంచి ఆదాయం పొందుతారు. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశి వారికి మరింత శుభ ఫలితాలు కలగాలంటే పాలతో శివుణ్ణి అభిషేకం చేసుకోవడం మంచిది. నిరుద్యోగులకు చాలా కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు లభిస్తాయి. నూతన వ్యవహారాలకు శ్రీకారం చుడతారు. దగ్గరి వారి నుంచి కీలక విషయాలు తెలుస్తాయి. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు ఉన్నత పదవులు లభిస్తాయి. శివారాధన, పంచాక్షరి జపం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. సింహరాశి. చేపట్టిన పనులందు ఆటంకాలు తొలగుతాయి. ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఇంట బయట సమస్యలు తగ్గుతాయి. దైవ సంబంధిత విషయాల్లో ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలలో సమస్యలు తీరుతాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. పశుపక్షాదులకు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. కన్యా రాశి. చేపట్టిన పనులు ముందుకు సాగుతాయి. ఆత్మీయులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆర్థిక ఇబ్బందులు కొంతవరకు తగ్గుతాయి. సంతాన, విద్యా విషయాలలో ఊహించని మార్పులు కలుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో శ్రమాధిక్యత తప్పదు. వ్యాపార ఉద్యోగాలలో అందరి సహకారం అందుతుంది. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గరికతో గణపతికి పూజ చేయండి. పశుపక్షాదులకు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. వృశ్చిక రాశి. మీకు అనుకూలంగా ఉంటుంది. నిద్రలేమి వలన అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. వ్యాపారం కోసం విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించాలి. విద్యార్థులు కష్టపడాల్సినటువంటి సమయం. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహించాలి. బంధుమిత్రుల వలన సహాయ సహకారాలు అందుతాయి. సమస్యలు తీరుతాయి. మానసిక ప్రశాంతతకు దైవ దర్శనాలు చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. వృశ్చిక రాశి వారికి మరింత శుభ ఫలితాలు కలగాలంటే పంచాక్షరి మంత్రంతో పద్దెనిమిది సార్లు శివనామస్మరణ చేయాలి. శివ అష్టోత్తర శతనామావళి పఠించండి. ధనుస్సు రాశి.
మీకు అనుకూలంగా ఉంది. పెట్టుబడులు, వ్యాపారం లాభదాయకంగా ఉంటాయి. అన్ని వర్ణాల నుంచి గౌరవాన్ని పొందుతారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. విద్యార్థులకు కలిసి వస్తుంది. విదేశీ విద్యలు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. దీర్ఘకాలిక సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా కాలంగా రావాల్సిన బకాయిలు వసూలవుతాయి. ఉద్యోగాలలో అధికారులు సహాయ సహకారాలతో పనులు పూర్తి చేస్తారు. వాహన వ్యాపారస్తులకు ఆశించిన లాభాలు అందుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు పరిస్థితులు అనుకూలిస్తాయి. ధనుసు రాశి వారికి మరింత శుభ ఫలితాలు కలగాలంటే శివాష్టకాన్ని పఠించండి. బిల్వాష్టకం పఠించి శివారాధన చేయడం మంచిది. మకర రాశి. మధ్యస్థం నుంచి అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. దైవిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాల్లో లాభాలు అందుతాయి. అధికార వృద్ధి కలుగుతుంది. చేపట్టిన పనుల్లో అవాంతరాలు తొలగుతాయి. ఇతరులతో ఆలోచించి మాట్లాడడం మంచిది. కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలలో స్థిరత్వం ఉంటుంది. వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలు చేయడం వలన నష్టాలు తప్పవు. కాబట్టి ఏ పని చేసినా ఆలోచించి చేయండి. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే పంచామృతాలతో శివుణ్ణి అభిషేకం చేసుకోవడం మంచిది. శివ అష్టోత్తర శతనామావళి పఠించండి. కుంభరాశి. మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఆదాయం లాభదాయకంగా ఉంటుంది. స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు తగ్గుముఖం పడతాయి. విద్యార్థులకు మధ్యస్థ సమయం. చేపట్టిన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ఆత్మీయులతో ఉన్న వివాదాలకు పరిష్కారం లభిస్తుంది. దైవ సేవా కార్యక్రమాలకు ఆహ్వానాలు అందుతాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. కుంభరాశి వారికి మరింత శుభ ఫలితాలు కలగాలంటే బిల్వాష్టకం పఠించండి. విశ్వనాథాష్టకం పఠించండి. పంచామృతాలతో శివుణ్ణి అభిషేకం చేసుకోవడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. మీనరాశి. మీకు అనుకూలంగా ఉంటుంది. ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండండి. వ్యాపార వాటాల్లో పెట్టుబడులు, నూతన వ్యాపారాలు అనుకూలిస్తాయి. స్త్రీలు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. కుటుంబంలో సమస్యలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. విద్యార్థులు కష్టపడవలసిన సమయం. గృహ నిర్మాణ పనులు వాయిదా వేస్తారు. దాయాదులతో స్థిరాస్తి విషయమై ఉన్న సమస్యలు కొంత ఉపశమనం కలిగిస్తాయి. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. మీనరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడానికి బిల్వపత్రాలతో శివాష్టోత్తర శతనామావళితో ఈశ్వరుణ్ణి పూజించండి. విశ్వనాథాష్టకం పఠించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.